ఎప్పటికప్పుడు నిలబెట్టుకుంటే మనకు పోగులు లేక తెలిసిపోయేదిగా. ఈ సంవత్సరం మాకు చాలా పలసనేసారు అనమాట. నేను కొంచెం ఒత్తి వేయండి అంటానే ఉన్నా, అయినా వాళ్ళు పలసనే వేసారు. ఎంత పలసనేస్తే దుబ్బు చేస్తుందా? దుబ్బు చేస్తుందో లేదో కానీ చాలా పలసనేసారు. నారుమడి సగం కూడా అవ్వలేదు మాది. అయిపోతే సగం సగం అయితే కొంచెం మనకు నారు తెలిసిపోయేది. నీళ్ళు సరిపోతున్నాయా? ఫుల్గానే పెట్టినట్టున్నాడులే. కరెంట్ పోద్దేమో మళ్ళీ. ఒకసారి మంచినీళ్ళు పట్టుకుని ఆడ పెట్టేసుకునే పనిగా. రైతుల కష్టాలు ఎలా ఉంటాయి అన్నమాట. ఒకసారి పీకితే నారు సరిపోలా, మళ్ళీ పీకాల్సి వచ్చింది. ఉన్నదైతే అమ్మేసేస్తున్నాం. రోడ్డు ప్లేసే కదా, ఎవరో ఒకరు కొనుక్కుంటారు. ఇంకా రోడ్డు ప్లేసే కాబట్టి ఎవరైనా కొనుక్కుంటారు. ఉన్నది మట్టుకు అమ్మేసాం. అసలు ఖాళీ ఉన్నదనమాట. రైలు పట్టాల్లాగా వెళ్తానే ఉంటాయి, అవి ఒకటి వెళ్తానే ఉంటాయి. ఎంత ఎత్తు అయిపోయిందో చూడు, నారు చాలా ఎత్తు అయింది. ఈ లారీలు బస్సులు అమ్మో ఆపలేదు అసలు. హైవే రోడ్డు లాగా ఉందన్నమాట. చాలా బాగా వచ్చేసింది నారు. మొత్తం పామాయిల్ వేసేయటం వల్ల ఇంకా వరి ఊడ్చే వాళ్ళు ఉండరేమో. వరి ఊడవటం కూడా దండగలాగా అనిపిస్తుంది. ఇంత ఖర్చు పెట్టి చేసినా రేటు ఉండకపోతే ఏం చేస్తాం. మీకు వెళ్ళి పామాయిల్ వేసేస్తున్నారా ఎక్కువ, మామూలుగా ఇంకా వరి అయ్యేస్తున్నారా?
కట్టేయండి సంచారం పెట్టుకో కట్టేయండి సంచి ఈ ఊరే అత్తగారు.
ఎవరు? చాలామంది ఉన్నారు చుట్టాలు మలవెల్లో. పోన్సన్ పెళ్ళి ఏమనుకుంటున్నా?
సంటి దగ్గర మీకు వాళ్ళ అమ్మాయిని కూడా ఎక్కడ బామ్మకి ఆ మొలవేలు సంటి అంటున్నాను దగ్గర అయినా అంటున్నా.
ఎవరు? తెలుసు తెలుసు. బొమ్మను పోయిన వాళ్ళకి ఇచ్చారు.
ఊరే
బొమ్మను పోయిన వాళ్ళకి.
వాళ్ళు బొగ్గులు.
మీకు వెళ్ళే ఆడోళ్ళు కూడా పీకుతారా నారు? మనకి ఇటు ఆడోళ్ళు పీకరు కానీ తెలంగాణ సైడు ఖచ్చితంగా ఆడోళ్ళే పీకి ఆడోళ్ళు ఊడ్చేస్తారు.
వాళ్ళు ఆడోళ్ళు
మొన్న మాకు వీళ్ళు తండాడంట, అది ఏ ఊరు నుంచి వచ్చారు, తండాడో ఏదో అన్నారు. వాళ్ళే పీకడం ఆడోళ్ళు, వాళ్ళే ఓడవటం, కానీ బాగా పలసనేసేసారు.
తెలంగాణ వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఏం చేస్తారంటే మన ఎత్తులు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి నీళ్ళ తీసుకుంటారు.
ఆహా, నారు పీకడానికా? అవును, ఒంగుని ఎంతసేపు పీకుతారు, పీకలేరు కదా.
ఒకసారి
మాది ఈ సంవత్సరం నారు మిగిలిపోద్ది అనుకుంటా. ప్రతి సంవత్సరం అసలు మిగలట్లేదు, ఎవరో ఒకళ్ళు తీసుకెళ్ళిపోయారు. రోడ్డు అమ్మట కదా, మోసే పని లేదులే అని తీసుకునేవాళ్ళు. ఈ సంవత్సరం వరి ఓడవడం కూడా తక్కువేననుకుంటా. మాకెళ్ళి మొత్తం పామాయిల్ తోటలు వేసేసారు. మనకి పోకి ఎన్ని కట్టలు పెట్టాలి?
20
20 కట్టలు అయితే ఒక పోగా. అంటే ఇప్పుడు మనకి 50 పోగులు కావాలా?
50 అంటే 60 కావాలంటే ఎకరం 30 సెంట్లా
ఆహా. మాది ఇంకా సెలపులు కట్ట పడద్దంటావా, సరిపోద్దా?
కలపలా అక్కర్లా.
ఆ మళ్ళీ పడతాయి, ఎందుకంటే అది నీళ్ళు ఎక్కువ నిలిచిపోయి చచ్చిపోయింది. దాంట్లో 10 కట్టలు తీసి ఓడవాలి.
చేను ఎంత పలుతుంటే అంత చేను పెరుగుద్ది. రావట్లేదు కాబట్టి బాగుండేది. ఆరోగ్య పాటి దిగుపోయేది.
పీకడం గుంజటం కూడా లేట్ అవుతుంది అనుకుంటా.
నడువు నొప్పి వస్తుంటే అది ఊడక. బాబు
ఆ శుద్ధ శుద్ధ తీసి పెట్టేస్తారేమో వాళ్ళు ఎడదీయకుండా, అందుకని కొంచెం గుంజండి, మళ్ళీ నారు ఆడికెళ్ళాక లేట్ సరిపోకపోతే ఇబ్బంది. మళ్ళీ ఈ సంవత్సరం చాలా తక్కువ ఊరు ఓడవటం.
పామ తోటలు ఎక్కువ వేసేది.
ఈ సంవత్సరం మా వాళ్ళు కూడా వేసేసారు మొత్తం పామాయిల్ తోట.
ఇదే ఈ ఊరు వ్యవసాయం
అవును, ఇది ఊడిసి మళ్ళీ కోత టయానికి చాలా రేట్లు అవుతున్నాయి కదా, అందుకని ఇంక ఊరు ఓడట్లే ఎవరు.
రైస్
ఇక ఉన్నా కొద్దిగా వరి ఓడకపోతే మళ్ళీ అన్నం తినేది ఎట్లా? చపాతీలు తింటమేనే మనం కూడా, చపాతీలు తిని బతకడమేనేమో.
ఇవాళ ఊడుతున్నారా రేపు ఊడుతారా అంటున్నా. రేపు.